హలో నమస్తే అండి అందరికీ. Welcome to Srimanideepeswari channel. ఈరోజు నేను మీకు కొత్త ఛానల్ రూపంలో మీ ముందుకు వస్తున్నాను. ముందు హ్యాపీ ఎంటర్టైన్మెంట్ ఛానల్ ఉండింది కదండి మనకు, దానికి అందరూ బాగా సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ బాగా పెరుగుతున్న టైంలో చిన్న పాస్వర్డ్ మర్చిపోవడం వల్ల నాకంతా వర్క్ అంతా చాలా బ్యాక్లాగ్ అయిపోయింది. అందుకు నేను మళ్ళీ కొత్త ఛానల్ స్టార్ట్ చేశాను. అది అమ్మవారి, నాకు ఇష్టమైన అమ్మవారిని పేరుతో మొదలుపెట్టాను. ఫస్ట్ వీడియో కూడా గజానుని యొక్క శ్లోకంలో లోని నిగూఢ అర్థాన్ని తెలియజేస్తూ ఈ వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. ఇక్కడ మనము ప్రతిరోజు దేవుణ్ణి ప్రార్థించేటప్పుడు ఎలా ప్రార్థించాలి అనేది మనకు కంచి పరమాచార్యుల వారు ఇలా ఎలా మనం ప్రార్థించాలి అనేది మనకు చెప్తున్నారు, విశదీకరించారు. అది మీతో నేను షేర్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ వినాయక ప్రార్థనలో శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోప శాంతయే అగజానన పద్మార్కం గజానన అహర్నిశం అని అంటారు కదా. ఆ ప్రార్థనల యొక్క నిగూఢ అర్థాన్ని మనకు కంచి పరమాచార్యులు వారు ఇలా విశదీకరించారు. భగవంతుని ప్రార్థన కేవలం మన కోరికల చిట్టా చెప్పుకోవడానికే కాదు, అటువంటి ప్రార్థన వల్ల మనకు ఏమి ఇవ్వాలో భగవంతునికి తెలియదు అని అనుకోవాల్సి ఉంటుంది. లేదా అలా ప్రార్థిస్తే భగవంతుడు ఇస్తాడు అనుకుంటే మనం అడిగితేనే ఇస్తాడు, మనం పొగిడితేనే మన కోరికలు తీరుస్తాడు అనుకుంటే అప్పుడు భగవంతుడు కూడా మనలాగే సామాన్యుడే అవుతాడు కదా. కాబట్టి మనము ఎందుకు ప్రార్థించాలి? సర్వవ్యాపకుడైన పరమేశ్వరుడు అందరి ముందు అన్ని భూతముల యందు అంతరహితుడై ఉన్నాడు. అందరి మనసులు ఆయనకు తెలుసు. మన హృదయాంతరాల్లో ఉన్న బాధని మన ప్రార్థన రూపంలో దేవునికి నివేదించుకుంటాం. అది మన మనసుల్లో తేలికపరుస్తుంది. కాబట్టి మనము భగవంతుని ముందు ఎలాంటి కల్మషం లేకుండా మనసు నిర్మలంగా ఉంచుకొని దేవుణ్ణి మనం ప్రార్థించాలి అని చెప్పి ఈ శ్లోకంలో అగజ అంటే ఎవరు అంటే ఆ పరాశక్తి అమ్మ, పరాశక్తి మాత. ఆయన హిమవంతుని కుమార్తె అన్నమాట. హిమవంతుని పైన చెట్లు పొదలు అన్నీ కదలిక కలిగిన జీవులన్నీ తిరుగుతున్నా కూడా హిమవంతుడు మాత్రము కదలిక లేనివాడే ఉంటాడనమాట. హిమంతుని కుమార్తె పార్వతీదేవి అగజ తన ప్రియపుత్రుడైన వినాయకుని చూడగానే ఆవిడ ముఖం అరవిరిసిన పద్మం వలె వికసించడం వల్ల వినాయకుడు సూర్యుడిగా భక్తుల అనేకములైనటువంటి ఫలములను ఇస్తున్నాడు.
భక్తుల
భక్తానాం అనేకదంతం భక్తానాం అన్నదానికి అది అర్థము. వినాయకుడికి ఉన్నది మాత్రం ఒక దంతమే, ఏకదంతం ఉపాస్మహే. అలాగా భక్తులమైన మనము గజముఖము కలిగిన పార్వతీదేవి అగజ అగజ అని అర్థము. ప్రియపుత్రుడైన వినాయకుడిని ప్రార్థిస్తున్నాము.
అని కంచి పరమాచార్యుల వారు ఈ శ్లోకంలోని నిగూఢ అర్థాన్ని ఆశ్రమంకి వచ్చిన వాళ్ళందరికీ తెలియజేస్తూ ఉంటారన్నమాట. ఇలాగా
ఇలా కంచి పరమాచార్య వాళ్ళు ఇలా అందరికీ భక్తులకి ఉపదేశిస్తూ ఉంటారు. కాబట్టి ఆయన శ్లోకం నేను ఇలా ప్రతిరోజు స్మరించుకుంటాను. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం.
నెక్స్ట్ ఇంకొక కొత్త వీడియోతో మీ ముందు వస్తానండి. ఈ వీడియోను ఆదరిస్తారు, అందరికి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేస్తున్న ఆశిస్తున్నాను. Thank you for watching.